నా పేరు Peddaratnaji, Kakinada the Godavari chamber of commerce president, అలాగే శ్రీ బాలాత్రిపుర సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం చైర్మన్. మరి ముందుగా కాకినాడ పట్టణంలోనే కాకుండా యావత్ భారతదేశాన్ని గడగడలాడిస్తున్న ఈ కరోనా మహమ్మారిని పారద్రోలంలో భాగంగా మరి మనకు తెలిసినటువంటి హోమియో ఫర్ Health అనే స్వచ్ఛంద సంస్థ వారు ఆర్సెనిక్ ఆల్బమ్ 30 అనే మందుని మరి వారు ఉచితంగా షాప్ టు షాప్ అందరికీ ఇవ్వడానికి కాకినాడ పట్టణంలో వాళ్ళు ఈ మందులు మనకి ఇవ్వడం జరిగింది. ఇదే సంస్థ RAJAHMUNDRY లో సుమారు 2 లక్షల మందికి షాప్ టు షాపు ఆ ప్రజలకి అందరికీ కూడా అక్కడ పంచిపెట్టడం జరిగింది. అవన్నీ కూడా మంచి సత్ఫలితాలు ఇచ్చాయి. అలాగే ఈ ఆర్సెనిక్ 30 అనే ఈ యొక్క కరోనా కోవిడ్-19కి సంబంధించిన ట్యాబ్లెట్స్ మందులు అన్ని వయసుల వారు, చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ మందును వాడటం చేయవచ్చు. ఇది భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడి కరోనా నుంచి బయటపడిన వాళ్ళు చాలామంది ఉన్నారని మాకు తెలిసింది. మరి ఈ యొక్క మందుని మరి కాకినాడలో కరోనా కూడా ఎక్కువగా ఉంది కాబట్టి ఈ మందులు షాప్ టు షాప్ ప్రతి ఒక్కరు కూడా ఈ ఛాంబర్ తరఫున మరి ఈ యొక్క స్వచ్ఛంద సంస్థ అందరికీ ఇమ్మని పంచిపెట్టడం జరుగుతుంది. మరి ఈ మందు వాడి అందరూ కూడా కరోనా నుంచి త్వరగా కోలుకోవాలని, కాకినాడ పట్టణంలో అందరూ కూడా కరోనాకి సంబంధించి ఈ మందులు అందరూ వాడాలని కోరుకుంటున్నాను. కాకినాడ పట్టణంలోనే కాకుండా చుట్టుపక్కల గ్రామాల వారు కానీ ప్రతి వార్డులోనూ కూడా ఈ యొక్క మందును వాడి కరోనాని పారదోలాలని కోరుకుంటున్నాను. ఈ మందు అయితే మంచి సత్ఫలితం ఇచ్చింది. చాలామంది చుట్టుపక్కల గ్రామాల వారు కావచ్చు, అనేక రాష్ట్రాల్లో కూడా ఈ మందును వాడి ఈ కోవిడ్ బారి నుంచి బయటకు రావడం జరిగింది. కాబట్టి మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ హోమియో ఫర్ Health అనే స్వచ్ఛంద సంస్థ వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ మందుని ఈ రోజు మెయిన్ రోడ్లో టూ టౌన్ పోలీస్ స్టేషన్ నుంచి అలాగే జగన్నాథపురం బ్రిడ్జ్ దాకా ఏవైతే షాపులు ఉన్నాయో మా వాళ్ళందరూ కూడా వచ్చి ఈ షాప్ టు షాపు ఒక్కొక్కరికి ఒక్కొక్క బాటిల్ ఇవ్వడం జరుగుతుంది. ఆ బాటిల్ ఎలాగ వాడాలనేది కూడా మీకు పాంప్లెట్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. మరి డాక్టర్స్ వచ్చారు, హోమియో డాక్టర్స్, వారు కూడా అది ఎలా వాడాలో కూడా మీకు తెలియజేస్తారు. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఔషధాన్ని వాడి కరోనా బారి నుంచి బయటపడాలని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్కారం, నా పేరు డాక్టర్ కుప్పిరెడ్డి రామకృష్ణ. మేము హోమియో ఫర్ Health సంస్థని ఇద్దరు పార్ట్నర్స్ ద్వారా స్థాపించాం. యాళ్ల SURESH గారు, అట్లనే శ్రీకాంత్ పబ్బశెట్టి గారు, వీళ్ళ సాయంతో హోమియో ఫర్ Health అనే ఆర్గనైజేషన్ స్థాపించాం. ఈ ఆర్గనైజేషన్ ద్వారా దాదాపు సుమారు 2 లక్షలకు పైగా కుటుంబాలకి RAJAHMUNDRY పరిసర ప్రాంతాల్లో ఆయుష్ డిపార్ట్మెంట్ సూచించిన ఆర్సెనిక్ ఆల్బమ్ 30 అనే మందుని కరోనా నివారణ కోసం మేము దాన్ని పంపిణీ చేయడం జరిగింది. ఈ మందు వాడటం వల్ల ఖచ్చితంగా కరోనా నుంచి మనం మనం సంరక్షించుకోవడమే కాకుండా ఒకవేళ కరోనా వచ్చినట్లయితే కనుక దాని యొక్క ఉధృతి కూడా ఈ మందు కంట్రోల్ అయిపోతుంది. సో తప్పనిసరిగా అందరూ కూడా దయచేసి మీ వద్దకు వస్తున్న ఈ మందుని వాడి దాని నుంచి సత్ఫలితాలు పొందాలని నేను ఖచ్చితంగా కోరుతున్నాను.
ఈ కోవిడ్-19 కోసం ఇచ్చే ఆర్సెనిక్ ఆల్బమ్ 30 ప్రివెంటివ్ డోసు ఉదయం 5 మాత్రలు, సాయంత్రం 5 మాత్రలు చొప్పున 2 రోజులు వేసుకోవాలి. అదేవిధంగా బూస్టర్ డోసు 10 రోజుల తర్వాత ఉదయం 5 మాత్రలు చొప్పున వేసుకోవాలి. ఈ విధంగా అందరూ కూడా వాడుకుంటడం వల్ల వారికి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఇమ్యూనిటీ పెరగడం వల్ల ఏమవుతుందంటే ఈ యొక్క కోవిడ్-19 రాకుండా, అదేవిధంగా ఒకవేళ వచ్చినా కూడా దాని యొక్క లక్షణాలు తీవ్రత లేకుండా ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ 30 అనే మందు బాగా పనిచేస్తుందని ఆయుష్ డిపార్ట్మెంట్ అనౌన్స్ చేయడం జరిగింది. ఈరోజు హోమియో ఫర్ Health వారు దీన్ని ముందు తీసుకెళ్ళటం, మన కాకినాడలో అందరికీ కూడా దీన్ని పంచిపెట్టడం జరగడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం.
ఫ్రేమ్లోకి వచ్చేస్తుంది, పైకి ఎత్తు, నా ఫ్రేమ్లోకి వస్తుంది.
Okay, thank you.
Manoj Koppireddy అండి. సో RAJAHMUNDRY వాళ్ళు స్టార్ట్ చేసిన Health ఫర్ హోమియో అన్న క్యాంపెయిన్ అన్నది చాలా ఉపయోగకరమైనది. ఈ కోవిడ్-19 యొక్క నివారణకు మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. సో అందరూ దయచేసి తప్పనిసరిగా దీన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను. అట్ the same time మనం ఈ మెడిసిన్ వాడటంతో పాటు at the same time government చెప్పిన సూచనలు కూడా తప్పనిసరిగా పాటిస్తేనే ఈ మందు యొక్క ఉపయోగం మనకు ఉంటుంది ఫర్దర్గా. సో మాస్క్ ధరించడం, సోషల్ డిస్టెన్సింగ్ పాటించడం, సో వివిధ ఈ గవర్నమెంట్ చెప్పిన నిబంధనలు అన్నీ కూడా పాటిస్తూనే ఈ మందు కూడా వాడాలని నేను మనవి చేసుకుంటున్నాను. సో అందరూ తప్పనిసరిగా ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను.